అలాగే సహాయ నిరాకరణోద్యమం సమయంలో విదేశీ వస్తువుల్ని ఏది కూడా వాడకూడదు అని గాంధీజీ గారు పిలుపు ఇచ్చిన వెంటనే భీమవరంలో అందరూ కూడా ప్రజలందరూ విదేశీ వస్తువులన్నింటినీ కాల్చివేసి స్వదేశీ వస్తువులను వాడడం మొదలుపెట్టారు. అక్కడ రాట్నాలు, అప్పట్లో నూలు రాట్నాలు ఉండేవి. ఆ రాట్నాలని భీమవరం, అత్తిలి అలా పరిసర ప్రాంతాలు అన్నింటిలో కూడా ఆ రాట్నాల రాట్నాలను పంచిపెట్టి నూలు వస్త్రాలను తయారు చేసి వాటలను మాత్రమే ధరించేవారు. అదొకటి భీమవరానికి మంచి పేరు వచ్చింది. ఇంకా భీమవరంలో చాలామంది స్వాతంత్ర సమరయోధులు తమ ఉద్యోగాల్ని త్యాగం చేసి వారి ప్రశంసా పత్రాలని అలాగే వారి ఉద్యోగ నియామక పత్రాలను కూడా తగలేసి దానికి సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నారు. అందులో మనకి చెప్పుకోదగ్గ వ్యక్తుల పేరు గురించి చెప్దాం. ఒకటి ఈ దంతులూరు నారాయణరాజు గారు. నా ఈయన నాయకత్వంలో ఈ ప్రాంతం ఉద్యమించింది. ఎందరో దేశభక్తుల త్యాగాలతో అహింసా మార్గాన్ని సాధించుకున్న స్వరాజ్యం మనది. సాధించుకున్న స్వరాజ్యం మనది. తెలుగు జాతికి, తెలుగు తేజానికి ప్రత్యేక జన జాగృతికి కరదీపిక. సహాయ నిరాకరణోద్యమ సమయంలో దంతులూరి నారాయణరాజు గారు ఆయన వృత్తిని, అంటే మ్యాజిస్ట్రేట్ వృత్తిని త్యజించి రాజీనామా చేసి ఈ క్విట్ india ఉద్యమంలో పాల్గొన్నారు. అలాగే ఎందరో మహానుభావులు రండి ఇక్కడ. అంటే వీళ్ళకి వీళ్ళ గుర్తుగా ఈ స్తూపాన్ని భీమవరంలో నిర్మించారు. వేగేశ్వర నారాయణరాజు గారు వేంపాడు, గొట్టుముక్కల బలరామరాజు గారు చినామిరం, ఉద్దరాజు వెంకటరాజు గారు కుముదవల్లి, అలాగే చిరంజీవి ముంతా వీరబ్రహ్మం భీమవరం. వీళ్ళందరూ కూడా అంటే ఆంగ్ల ప్రభుత్వ అహింసా విధానంతో పోరాడి స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. అలాగే ఇప్పుడు చూడండి, ఇక్కడ మన భీమవరానికి చెందిన పంతొమ్మిది వందల ఇరవై రెండులో స్వాతంత్రోద్యమంలో పంతొమ్మిది వందల ఇరవై రెండు స్వాతంత్రోద్యమంలో తొలి ఘట్టంలో కవి చిత్రకారుడు అయిన శ్రీ అడవి బాపిరాజు గారు ఆయన రచనలతో ఎంతో ఉత్తేజపరిచి ఏడుగురు దేశభక్తులు స్వరాజ్య స్థాపన కోసం జైలుకి వెళ్ళి ఉద్యమ స్ఫూర్తికి శ్రీకారం పలికి చైతన్యం కలిగించారు. ఇంకా చెప్పాలంటే మనకి తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ india ఉద్యమంలో శ్రీ భూపతిరాజు సుబ్బతాత రాజు గారి నాయకత్వంలో జరిగింది. ఈయన చారిత్రక పోరాటం సాగింది. చాలామంది జైలుకి వెళ్ళారు ఈ స్వాతంత్ర పోరాటం కోసం.